ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో ఏదైతే సంక్రాంతి హడావడి అయితే జరుగుతున్న నేపథ్యంలో అటు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి ఏదైతే ఉందో highway మొత్తం అంతా కూడా రద్దీగా మారిపోయిందనమాట. చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్లు అయితే అయిపోతున్నాయి. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని వచ్చే వాహనాలతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి రద్దీగా మారిపోయింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అయితే హైదరాబాద్లో నివసించే ఏపీ వాసులు స్వస్థలాలకు కార్లు, ఇతర వాహనాల్లో ప్రయాణమయ్యారు. ఈ క్రమంలో ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కేసర టోల్ ప్లాజా వద్ద వాహనాల వరుస కట్టాయన్నమాట. ఫాస్టాగ్ ఉన్నప్పటికీ కూడా వాహనాలు ఎక్కువగా వస్తూ ఉండటంతో నెమ్మదిగా కదులుతూ ఉన్నాయి. అక్కడే ప్రతి వాహనాన్ని కూడా పోలీసులు తనిఖీ చేసి పంపిస్తూ ఉండటంతో మరింత ఆలస్యం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా అక్కడ మాత్రం భారీగా ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయి బారులు తీరిపోయినాయి అనమాట. చాలా దూరం అయితే వెహికల్స్ అయితే ఉండిపోతున్నాయి. ఫాస్టాగ్ ఉన్నప్పటికీ కూడా ఎంత రద్దీ ఉండడం అనేది సో పండగ కాబట్టి ప్రతిదీ కూడా చెక్ చేసి అయితే పంపిస్తూ ఉన్నారన్నమాట పోలీసులు. అందువల్ల భారీగా అక్కడ ట్రాఫిక్ అయితే జామ్ అవడం అయితే జరిగింది ఈ జాతీయ రహదారి మీద. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.